హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త ఇంటి యొక్క నిర్మాణంలో Columns Beams size అనేది ఎంత ఉండాలి అనే అంశం గురించి తెలుసుకుందామండి. ఇంటి యొక్క నిర్మాణంలో Columns Beams అనేవి చాలా ముఖ్య పాత్ర వహిస్తాయండి. Columns Beams size అనేది ముఖ్యంగా రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుందండి. అది మొట్టమొదటిది ఫ్లోర్స్, అంటే మనం ఇంటి యొక్క ఫ్లోర్స్ ఎన్ని వేస్తాము అనే అంశం మీద. అంటే గ్రౌండ్ ఫ్లోర్ వేస్తామా, జీ ప్లస్ వన్ వేస్తామా, లేదా జీ ప్లస్ టూ వేస్తామా, అలాగా ఫ్లోర్స్ని బట్టి Columns బీమ్ యొక్క size అనేది ఉంటుందండి. ఒకటి. రెండు స్పాన్ అండి. స్పాన్ అంటే కాలం టు కాలం డిస్టెన్స్ అండి. అది కొన్నిసార్లు పది అడుగులు ఉంటుందండి, కొన్నిసార్లు పన్నెండు అడుగులు, కొన్నిసార్లు పదిహేను అడుగులు, కొన్నిసార్లు పద్దెనిమిది అడుగులు, ఇరవై అడుగులు కూడా ఉంటుంది. అలా తీసుకుంటామండి కాలం టు కాలం డిస్టెన్స్. దాన్ని బట్టి కూడా మనకి బీము కాలం యొక్క size అనేది మారుతూ ఉంటుందండి. మనం వీటి గురించి తెలుసుకునే ముందండి Columns Beams నుంచి ఎలా పనిచేస్తాయి అనే అంశం గురించి మీకు స్కెచ్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చూడండి, స్కెచ్లో చూసినట్లయితే మీకు ఒక అవగాహన వస్తుందండి. బిల్డింగ్ యొక్క క్రాస్ సెక్షన్ అండి ఇది. ఇలా ఉన్నప్పుడు మనకి ఈ విధంగా కింద ఫుట్టింగ్స్ ఉంటాయండి. ఈ ఫుట్టింగ్స్ అంటే పునాదులండి ఇవి. నేను రఫ్గా చేత్తో గీసి చూపిస్తున్నానండి, స్ట్రైట్గా ఉండవు లైన్స్. ఈ విధంగా ఉంటాయండి మనకి. ఇది బీమ్స్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది G plus ground plus one అంటే G plus one first floor ఇది. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. అంటే మొత్తం మూడు ఫ్లోర్ల బిల్డింగ్ అండి ఇది. మూడు ఫ్లోర్ల బిల్డింగ్కి బీమ్స్, కాలమ్స్ అండి. ఇది ఫుట్టింగ్స్. ఫస్ట్ లోడ్ అనేది ఈ విధంగా బీమ్ మీదకి వస్తుందండి ఫస్ట్. అంటే ఇంట్లో ఉండే వస్తువులు కానివ్వండి, ఇంటి లోపల మనుషులు తిరుగుతుంటారు కదండి, అలాగా ఆ లోడ్ కానివ్వండి, ఇంక ఇంట్లో ఉండే ఎలాంటి లోడ్స్ అయినా సరే ఫస్ట్ బీమ్స్ బీమ్స్ మీదకి వస్తాయండి. బీమ్స్ నుంచి పిల్లర్ మీదకి వస్తాయి, కాలమ్స్ మీదకి. కాలమ్స్ మీదకి వచ్చి ఇలా కాలమ్స్ తిన్నగా వెళ్ళిపోతాయండి. కింద కాలం నుంచి ఫౌండేషన్కి వెళ్ళిపోతుంది. అలాగే వీటికి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఫ్లోర్ యొక్క లోడ్స్ కూడా ఈ బీమ్స్కి యాడ్ అయ్యి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కాలమ్స్కి యాడ్ అవుతాయండి. అంటే ఇక్కడ నుంచి వచ్చి ఈ కాలమ్స్ లోడ్స్, ఇక్కడ నుంచి వచ్చి ఈ లోడ్స్ యాడ్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి రెండు ఫ్లోర్ లోడ్ యాడ్ అవుతుందండి ఇక్కడ ఈ కాలమ్స్కి వచ్చేసరికి. అలాగే ఇక్కడ వచ్చేసరికి మీకు ఇక్కడ యాడ్ అవుతుందండి. అంటే మీకు ఈ ఈ గ్రౌండ్ ఫ్లోర్ మీదకి వచ్చేసరికి first floor loads, second floor loads రెండు రెండు ఫ్లోర్ల యొక్క లోడ్స్ అనేవి వస్తాయండి. ఆ విధంగా బీమ్స్ మీదకి లోడ్ వచ్చి బీమ్స్ నుంచి కాలం మీదకి వచ్చి కాలం నుంచి ఫౌండేషన్కి లోడ్ అనేది వస్తుందండి. ఇంకా మనకి ఫ్లోర్స్ అనేవి సాధారణంగా జీ ప్లస్ వన్ కంటే కూడా ఎవరూ తక్కువ వేయట్లేదండి. కనీసం జీ ప్లస్ వన్ అనేది వేస్తున్నారండి. జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ ఉన్నప్పుడు పన్నెండు అడుగులు స్పాన్ ఉందనుకోండి, కాలం సైజ్ అనేది నైన్ ఇంచెస్ అండి ఒక సైడు. ఇంకొక సైడ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇంచ్ ఉండాలండి. నైన్ ఇంచ్ అనేది అంటే వాళ్ళలో కలిసిపోయే విధంగా ఉండాలి కాబట్టి తొమ్మిది అంగుళాలు తీసుకుంటామండి. అలాగే కాలం యొక్క పొడవు అనేది పదిహేను అంగుళాలు ఉండాలండి. అలాగే బీమ్ కూడా పదిహేను అంగుళాలు. ఇది మీకు స్పా జీ ప్లస్ వన్ బిల్డింగ్కి పది పన్నెండు అడుగులు కానీ స్పాన్ ఉన్నట్లయితే కాలం తొమ్మిది అంగుళాలు బై పదిహేను అంగుళాలు, అలాగే బీమ్ కూడా తొమ్మిది అంగుళాలు బై పదిహేను అంగుళాల సైజు అనేది సరిపోతుందండి. అలా కాకుండా జీ ప్లస్ టూ ఉందనుకోండి, జీ ప్లస్ టూకి పన్నెండు అడుగుల స్పాన్కి తొమ్మిది అంగుళాలు బై పద్దెనిమిది అంగుళాలు ఉండాలండి కాలము. అలాగే బీమ్ వచ్చేసరికి బీమ్ కూడా తొమ్మిది అంగుళాలు బై పద్దెనిమిది అంగుళాలు ఉండాలండి. మీకు జీ ప్లస్ వన్లోనే పదిహేను అడుగుల స్పాన్ ఉందనుకోండి, కాలం అనేది తొమ్మిది అంగుళాలు బై పద్దెనిమిది అంగుళాలు తీసుకోవాలండి. బీమ్ కూడా తొమ్మిది అంగుళాలు బై పద్దెనిమిది అంగుళాలండి. మీకు జీ ప్లస్ టూలో పదిహేను అడుగుల స్పాన్ అనుకోండి, తొమ్మిది అంగుళాలు బై పద్దెనిమిది అంగుళాలు సరిపోతుందండి. కాలం సైజ్ అలాగే ఉంచేసి మనం రెయిన్ఫోర్స్మెంట్ అనేది పెంచుకుంటామండి.
అలాగే బీమ్స్ కూడా తొమ్మిది అంగుళాల బై పద్దెనిమిది అంగుళాలు. జీ ప్లస్ టూలో పన్నెండు అడుగుల స్పాన్ ఉన్న పదిహేను అడుగుల స్పాన్ ఉన్న తొమ్మిది అంగుళాల బై పద్దెనిమిది అంగుళాలు సరిపోతుందండి. వీటిలో స్టీల్ అనేది పెంచుకుంటామండి. మీకు జీ ప్లస్ వన్లోనే స్పాన్ బట్టి తొమ్మిది అంగుళాల బై పదిహేను అంగుళాలు లేదా తొమ్మిది అంగుళాల బై పద్దెనిమిది అంగుళాలు అనేది కాలం బీమ్ సైజు సరిపోతుందండి. ఈ విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు ఫ్లోర్స్ని బట్టి స్పాన్ యొక్క డిస్టెన్స్ని బట్టి కాలము బీమ్ సైజులు ఎంత ఉన్నాయి అనేది చూద్దామండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి అనుకుందాం. జీ ప్లస్ వన్ బిల్డింగ్కి పదిహేను అడుగుల స్పాన్ కానీ ఉన్నట్లయితేనండి కాలం సైజ్ అనేది తొమ్మిది అంగుళాల బై పదిహేను అంగుళాలు పదిహేను అంగుళాలు తీసుకోవాలండి. అలాగే బీమ్ కూడా తొమ్మిది అంగుళాల వెడల్పు పదిహేను అంగుళాల లోతు అనేది ఉండాలండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్కి పదిహేను అడుగులు స్పాన్ కానీ ఉన్నట్లయితే కాలం సైజు తొమ్మిది అంగుళాలు వెడల్పు పదిహేను అంగుళాలు పొడవండి. అలాగే బీము సైజు తొమ్మిది అంగుళాల వెడల్పు పదిహేను అంగుళాల లోతండి. అలాగే జీ ప్లస్ టూ బిల్డింగ్కి పదిహేను అడుగులు స్పాన్ కానీ ఉన్నట్లయితేనండి కాలం అనేది తొమ్మిది అంగుళాలు వెడల్పు పద్దెనిమిది అంగుళాలు పొడవు ఉండాలండి కాలంకి. అలాగే బీము కూడా తొమ్మిది అంగుళాలు వెడల్పు పద్దెనిమిది అంగుళాలు లోతండి. అంటే మీకు ఇక్కడ చూసినట్లయితే పిల్లర్ అనుకోండి, కాలం చూడాలంటే ఇటువైపు తొమ్మిది అంగుళాలు ఉంటే ఇటువైపు పద్దెనిమిది అంగుళాలు అండి ఈ విధంగా. అలాగే బీము బీమ్ ఇలా ఉంటుందండి. ఈ తొమ్మిది అంగుళాలు ఉంటే పద్దెనిమిది అంగుళాలు లోతండి. ఈ విధంగా సైజు కానీ తీసుకున్నట్లయితే బిల్డింగ్ అనేది సేఫ్గా ఉంటుందండి. మనకి లోడ్స్ అనేవి బీమ్స్ మీద వచ్చే లోడ్స్ కాలమ్స్కి డిస్ట్రిబ్యూట్ అయ్యి, కాలమ్స్ మీద వచ్చే డిస్ లోడ్స్ ఫౌండేషన్కి డిస్ట్రిబ్యూట్ అయ్యి బీమ్ అనేది కాలమ్స్ అనేది బీమ్ అనేది సేఫ్గా ఉన్నట్లయితే బిల్డింగ్ కూడా సేఫ్గా ఉంటుందండి. ఒకవేళ కాలం బీమ్ కాలమ్స్ బీమ్స్ సైజులు కానీ సరిగ్గా తీసుకోక కాలమ్స్ బీమ్ కాలమ్స్లో కానీ ఏమైనా క్రాక్స్ వచ్చినట్లయితేనండి ఓవర్లోడ్ వల్ల బిల్డింగ్ కూడా క్రాక్స్ వచ్చి కొంతకాలానికి కొలాప్స్ అవడం జరుగుతుందండి.
ఓకేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. Thanks for watching. ధన్యవాదములండి.